ఏంటి లేచారు హ్యాపీగా నీ ఏంట్రా అంటే నీకువాలేంట్రాసుకుంటా అండరా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడా గజ లాగాడు తెలుసు చూడు అమ్మే గొలుసు కల చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మే మెడలో గొలుసుంది అప్పుడు న్యూస్ లో డెడ్బోటి మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దం గజాల కచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దున్న కాల్ ప్యాకెట్ లో కబడ్డీ దాకా డేస్ గజే వచ్చాడు మీరే అంగనే మే అన్న ఫోన్ లో వచ్చిరా పంచ కొట్టకి వెళ్ళి నాలుగు ఫోన్లు వచ్చినాయి ఆ ఇంత అసలు ఈ స్టేషన్ కి పోయి సంతకం పెట్టలేదు అని ఎస్ ఐ సబ్ గుస్తా చేస్తుండో ఆడ అలాగే పోతాడు మనకేంటి రెండు సమస్య సమాపించాడు

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా అలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తిరుగుతాం సార్ నువ్వు ఏసే ఏషాలకే చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా సార్ మామ అమ్మ కూడా ఇదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

నేనుండిపోన విపాస మరి నా గుండెలో కరీన ఫీర్ అయిపోయి అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడి సార్ జాతకా కనిపించోడు వెంకి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియర్ నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు ఎందుకు చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం ఇస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర వెంకటేశ్వరరావు కౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితాలు మారేది రైట్ అది మసీద్ పక్కన షాప్ అప్పదా